మహేష్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా చిన్నపిల్లలకి హార్ట్ సర్జరీస్ చేయించడం చాలా.
అవును సార్.
సో ఆ ప్లాన్, ఆ ఐడియా ఎవరికి వచ్చింది సార్ అసలు మహేష్ ఫౌండేషన్ నుంచి?
అది sir and madam sir.
Sir
వాళ్ళే వాళ్ళే స్టార్ట్ చేద్దాం అనుకున్నారండి. తర్వాత we are into part of the foundation అనమాట. We we represent foundation.
ఇప్పుడు అ- అతడు Re release తర్వాత కూడా దీనికి వచ్చినటువంటి అమౌంట్ కూడా దానికి మళ్ళీ పెట్టారు.
అవును సార్. Yeah sir, yeah sir. ఇదే కాదు సార్, ముందున్న రీ రిలీజ్ అన్నీ కూడా ఫౌండేషన్కి వచ్చినాయి సార్ అన్నీ. దాని ద్వారానే మనం ఎడ్యుకేషన్ స్పాన్సర్షిప్ చేసినా ఏం చేసినా సరే through the funds of re releases one of the fund raising sir మాకు యాక్చువల్లీ.
చాలామంది ఏంటంటే నాకు కూడా కొన్ని కొంతమంది ఫోన్ చేస్తుంటారు మీడియా వాళ్ళకి, ఎలా అంటే సార్ మేము మా పాపకు బాగాలేదు ఇట్లా ఉంది, ఆ ఫౌండేషన్ సంప్రదించాలి ఏంటి అంటే ఎలా సార్ అసలు మీ
మన వెబ్సైట్ ఉంది సార్ యాక్చువల్లీ, మన అఫీషియల్ వెబ్సైట్ ఉంది. ఇందాక చెప్పినట్టు మహేష్ బాబు ఫౌండేషన్ డాట్ ఓఆర్జీలోకి వెళ్ళి అందులో మనకి కాంటాక్ట్ అస్ అని ఒక పేజ్ ఉంది సార్. అందులోకి వెళ్ళి రిక్వెస్ట్ రైజ్ చేసి మన వాళ్ళ రిలేటెడ్ హార్ట్ రిలేటెడ్ ఉంటాయి కదా సార్, ఆ రిపోర్ట్స్ అన్నీ పెడితే మన టీం వాళ్ళని కాంటాక్ట్ అవుతుంది సార్.
ఓ.
జితేంద్ర.